ఆయనంటే ఓ ఆశ, సేనాని అంటే భవిష్యత్తుకి భరోసా. కేవలం పవన్ కోసమే పనిచేసే జన సైనికులు కొన్ని లక్షల మంది. అలాంటి అభిమానులు జనసేన కార్యకర్తలు అంటే పవన్కి అమితమైన అభిమానం. కార్యకర్తకే పెద్ద పీట అని ఆయన అంటున్నా కూటమిలో ఉండటంతో కొన్నిసార్లు కీలక పోస్టులు దక్కకపోవచ్చు. కానీ కష్టకాలంలో పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలందరికీ తన మనసులో చోటుందంటున్నారు పవన్. మాటల్లో చెప్పడమే కాదు, కింది స్థాయి సామాన్య జన సైనికుణ్ణి అందలమెక్కించారు. పవన్ వ్యూహమేంటి? క్యాడర్లో భవిష్యత్పై భరోసా కల్పించే ప్లానా?
కష్టకాలంలో పనిచేసిన కార్యకర్తలకు అందలం, సామాన్య జనసైనికుడికి ఊహించని పదవి. కొట్టే సాయికుమార్కు శ్రీకాళహస్తి టెంపుల్ చైర్మన్ పోస్ట్. ఊహించని పదవులు కట్టబెడుతూ క్యాడర్కు భరోసా. క్యాడర్ లీడర్లకు భవిష్యత్పై ఆశలు కల్పిస్తున్న పవన్ నమ్మిన సిద్ధాంతం కోసం, అనుకున్న లక్ష్యం కోసం అతనిది అవిశ్రాంత పోరాటం. ఫస్ట్ టైం ఎన్నికల్లో పోటీ చేసి 2 చోట్ల ఓడినా కుంగిపోలేదు. 10 ఏళ్ల నిరీక్షణ, నిరంతర శ్రమతో పోరాడి నిలిచి గెలిచారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఏపీలో పోటీ చేసిన 21 సీట్లలో 21 గెలిచి సరికొత్త రికార్డ్ క్రియేట్ చేశారు. అయితే ఈ ప్రయాణంలో పవన్ ఎప్పుడూ క్యాడర్ బలోపేతం మీద పెద్దగా కాన్సంట్రేట్ చేయలేదు. కానీ తన ప్రయాణంలో తన వెంట నడుస్తూ అప్పటి వైసీపీ ప్రభుత్వ విధానాలపై పోరాడిన ప్రతి కార్యకర్తను, నేతను గుర్తుపెట్టుకుంటున్నారు. తన దృష్టిలో ఉన్న ప్రతి నాయకుడికి పార్టీ పదవో లేకపోతే ఏదైనా నామినేటెడ్ పోస్ట్ కట్టబెట్టి క్యాడర్కు ఓ ఇండికేషన్ పంపిస్తున్నారు జనసేనాని. ఏపీలో ప్రధాన ఆలయాల్లో ఒకటి శ్రీకాళహస్తి టెంపుల్. ఆ ఆలయ ట్రస్ట్ బోర్డ్ చైర్మన్ పోస్టుకు ఉండే డిమాండే వేరు. వాస్తవానికి శ్రీకాళహస్తి చైర్మన్ పదవి కోసం టీడీపీతో పాటు జనసేన నుంచి చాలామంది పోటీ పడ్డారు. టీడీపీ సీనియర్ లీడర్కే శ్రీకాళహస్తి టెంపుల్ చైర్మన్ పదవి ఇస్తారని కూడా ప్రచారం జరిగింది. కానీ కూటమిలో భాగంగా ఉన్న పవన్ కళ్యాణ్ శ్రీకాళహస్తి ఆలయ కమిటీ చైర్మన్ పదవిని జనసేన కోటాలోకి తీసుకున్నారు. అంతేకాదు, అత్యంత సాధారణ కార్యకర్తకు శ్రీకాళహస్తి టెంపుల్ చైర్మన్ పోస్టును కట్టబెట్టారు. తిరుపతి జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి కొట్టే సాయి ప్రసాద్కు ఈ పదవిని కట్టబెట్టడం ద్వారా పనిచేసిన వారికి తగిన గుర్తింపు, గౌరవం దక్కుతుందన్న ఇండికేషన్ పంపినట్లయింది. శ్రీకాళహస్తి పట్టణానికి చెందిన కొట్టే సాయి ప్రసాద్ రాజకీయాలపై ఆసక్తి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై అభిమానంతో జనసేన తరపున చురుకైన కార్యకర్తగా మారారు. ఫ్యాన్సీ షాపు వ్యాపారిగా ఉంటూ రాజకీయంగా చురుగ్గా వ్యవహరించిన సాయి ప్రసాద్ గత ప్రభుత్వంలో చేసిన ఓ చిన్న పోరాటం ఆయనకు రాష్ట్ర వ్యాప్త గుర్తింపు తెచ్చింది. ఇప్పుడు ఓ పెద్ద ఆలయానికి చైర్మన్గా చేసిందని అంటున్నారు. వైసీపీ అధికారంలో ఉండగా శ్రీకాళహస్తిలో ఓ బాలిక మిస్సింగ్ కేసుకు సంబంధించి ఆందోళన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా అప్పటి శ్రీకాళహస్తి సిఐ అంజు యాదవ్ ఆందోళన చేస్తున్న జన సైనికుడు కొట్టే సాయి ప్రసాద్ను చెంపపై కొట్టారు. అంతేకాకుండా ఆయనపై దురుసుగా వ్యవహరించారు. ఈ సంఘటనపై వీడియో వైరల్ అయింది. అంతేకాదు, పోలీసు అధికారిగా ప్రజలకు రక్షణ కల్పించాల్సింది పోయి తమ పార్టీ కార్యకర్తలపై చేయి చేసుకోవడాన్ని సీరియస్గా తీసుకున్న జనసేనాని పవన్ కళ్యాణ్ శ్రీకాళహస్తికి వెళ్లి సాయి ప్రసాద్కు సంఘీభావం తెలిపారు. అంతేకాకుండా అతన్ని తీసుకుని వెళ్లి తిరుపతి ఎస్పీకి అప్పట్లోనే ఫిర్యాదు చేశారు. బాలిక మిస్సింగ్ కేసుపై జనసేన కార్యకర్తలు ఆందోళన చేయడం, ఈ సందర్భంగా చోటు చేసుకున్న వివాదం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఇక అధికారంలోకొచ్చిన తరువాత జనసేనాని పవన్ గతంలో పార్టీ కోసం పనిచేసిన వారిని గుర్తించుకుని పదవుల పందెరంలో ప్రాధాన్యమిస్తున్నారు. ఈ క్రమంలో చిత్తూరు జిల్లాలో టీటీడీ తరువాత పెద్దదైన శ్రీకాళహస్తి ఆలయ చైర్మన్ పదవిని ఏరికోరి సాయి ప్రసాద్కి కట్టబెట్టారు. ఈ పదవి కోసం కూటమిలోని టీడీపీ, బీజేపీ నుంచి కూడా తీవ్ర పోటీ ఎదురైంది. ముఖ్యంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి కుటుంబ సభ్యులు కూడా ఆలయ చైర్మన్ పదవిపై ఆశలు పెట్టుకున్నారు. కానీ జనసేనాని పవన్ నిర్ణయంతో ముఖ్యమంత్రి చంద్రబాబు జనసేన కార్యకర్త కొట్టే సాయి ప్రసాద్ను ఆలయ కమిటీ చైర్మన్గా ఎంపిక చేశారు. ఈ నియామకం జనసేన క్యాడర్లో ఆశలు రేకెత్తిస్తుంది. పార్టీ కోసం పనిచేస్తే ఎలాంటి రాజకీయ నేపథ్యం లేకున్నా పదవులు దక్కుతాయన్న సందేశాన్ని పంపగలిగారు పవన్. కొట్టే సాయి కుమార్కు పెద్ద పదవి ఇవ్వడంపై జన సైనికులు సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. పవన్ అంటే ఓ నమ్మకం, ఆయనంటే ఓ ఆశ, అతని వెంటే తమ ప్రయాణం అని పోస్టులతో హోరెత్తిస్తున్నారు. అప్పుడు సీఐ కొట్టే సాయి కుమార్పై చేయి చేసుకోవడం ఎంత హైలైట్ అయిందో ఇప్పుడు ఆయనకు దక్కిన పదవితో అంతకు మించిన హైప్ క్రియేట్ అవుతోంది. ఏదైనా పవన్ తీసుకున్న నిర్ణయం జనసేన క్యాడర్నే కాదు, సాధారణ పబ్లిక్ను కూడా అట్రాక్ట్ చేస్తోంది.